హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. So welcome to my channel. ఇక్కడ వచ్చేసి నేను దసరా సంబంధించిన వీడియో అండి. నవరాత్రులు నవరాత్రులు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అక్కడ పక్కన అమ్మ వాళ్ళ ఊర్లోనే పీఠకం పెట్టుకున్నారండి. చాలామంది అమ్మ వాళ్ళ ఊర్లో మాల వేసుకుంటారు. ఇక్కడ భవానీ దుర్గామాత పూజలు చాలా బాగా చేసుకుంటారు. సో అక్కడ పక్కన పీఠకం దగ్గర కూడా వెళ్ళానండి. అక్కడ పూజలు, భజనలు, ఇంకా మేమందరం కలిసి విజయవాడ కూడా అనుకోకుండా వెళ్ళి అలా నాకు అదృష్టం బట్టి వెళ్ళానండి. సో అది కూడా అన్నీ కలిపి షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి దగ్గరలో మీకు ఆల్రెడీ ఒక లాస్ట్ వీడియోస్లో దుర్గామాత నునపర్తి దుర్గామాత దేవాలయం అనేది అప్లోడ్ చేశానండి. సో అక్కడ వచ్చేసి మారువారం పండుగ అని చెప్పి చేస్తారనమాట. ఘటాలు అవన్నీ తిప్పుతూ ఊరంతా తిప్పి అన్నీ ఊరేగిస్తూ అమ్మవారి దగ్గర తీసుకెళ్తారనమాట. అది కూడా అనుకోకుండా నాకు ఛాన్స్ వచ్చింది. సో ఇవన్నీ దుర్గామాత ఇంకా దసరా అంతా నాకు అంతా బాగానే జరిగిందనమాట. పూజలన్నీ అంత బాగానే చేసుకున్నాను. సో నాకు కాకపోతే అప్పుడు అప్లోడ్ చేయాల్సిన వీడియో అండి వచ్చేసి నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ అవ్వటం వల్ల, హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల ఇంకా అప్పుడు అప్లోడ్ చేయలేకపోయాను. వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, అసలు సరిగ్గా రాలేదనమాట. ఇప్పుడు కూడా సరిగ్గా అవ్వట్లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, మీరైతే అడ్జస్ట్ అవ్వండి కొంచెం. సో నేనైతే అవన్నీ మంత్రాలు అవన్నీ చదువుకుంటూ అలా కుంకుమ పూజ అవన్నీ చేసుకుంటానండి. నాకు తెలిసినప్పటి నుంచి నవరాత్రులు చేసుకుంటూనే ఉంటున్నాము. మా పెళ్ళికి ముందు, పెళ్ళైన తర్వాత కూడా కంటిన్యూ చేశాను అనమాట. సో మా వాడు వచ్చేసి నేను ఏదో చదువుతున్నాను కానీ వాడు కూడా మ్యావ్ అనుకుంటూ ఏదో మంత్రాలు చదివాడు అనమాట. మొత్తానికి పూజ అయితే అయిపోయింది. వాడికి మూడు బాగుంటే మాత్రం వాడికి హారతి తీసుకోవటం, నేను హారతి ఇస్తూ ఉంటే గంట కొట్టడం అవన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. సో అవన్నీ అక్షింతలు వేయటం, పువ్వులు పెట్టడం, దేవుడికి అన్నీ చేస్తూ ఉంటాడు. లేదు అంటే మాత్రం ఇంక మనం ఏం చెప్పినా వినడనమాట, వెళ్ళిపోతూ ఉంటాడు. సో నాతో పాటు వాడు కూడా పూజలు అయితే చాలా బాగానే చేస్తాడండి. వాడు కూడా ఇష్టం అనమాట పూజలు చేయటం. మెయిన్ గంట కొట్టి హారతి ఇవ్వడం అంటే వాడికి చాలా ఇష్టం అనమాట. భలే ఎంజాయ్ చేస్తాడు. చెప్పాను కదండి, అక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో అక్కడ భవానీలు అందరూ మాల వేసుకునే వాళ్ళందరూ సపరేట్గా పెట్టుకొని పెట్టుకున్నారండి. ఆ పెట్టుకొని పెట్టుకొని అక్కడే ఎవరికైనా పూజ చేసుకోవటము, రోజుకొకరు భవానీలు పూజ చేసుకోవటం అనేది జరిగేదన్నమాట. సో అక్కడ కూడా అలా వెళ్ళానండి. చాలా బాగా చేసుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ సంవత్సరం. నేను అక్కడ కూడా అసలు ఇంట్లోనే పూజ చేసుకుంటున్నాను కదా అని అక్కడికి వెళ్ళ వెళ్ళేదాన్ని కదండి. నేను కూడా మాల వేసుకున్నాను అప్పుడు, మ్యారేజ్కి ముందు వేసుకున్నానండి. అప్పుడు కూడా ఇలా పెట్టుకుని దగ్గరికి వెళ్ళి పూజలు అటు చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. సో ఇంక తప్ప మళ్ళీ నార్మల్ టైంలో ఇప్పుడు ఇంటి దగ్గర పూజలే కానీ ఇలా వెళ్ళేదాన్ని కాదు. సో అప్పుడు నాకు అనుకోకుండా అలా వెళ్ళాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. భవానీలందరికీ సేవలు చేయటం, దుర్గామాతను దర్శించుకోవటం చాలా బాగా అనిపించింది అనమాట. ఆ రోజు వచ్చేసి మామూలుగా పడి పూజ చేసుకుంటున్నారు అనమాట. మామూలుగా హారతి వెలిగించుకుంటారు కదండి, సో అలా అనమాట.
సో ఇది వచ్చేసి మేము అక్కడ భవానీలు కొందరు భవానీలు అందరూ కలిపి వచ్చేసి ఊర్లో వాళ్ళే అందరూ చిన్న బస్ పెట్టుకున్నారండి విజయవాడ వెళ్ళటం కోసం. మాల తీసిన దసరా రోజు వెళ్ళి మాల తీసి అక్కడ దర్శించుకుంటారు నార్మల్గా అయితే, కానీ అక్కడ అంత ఖాళీ ఉండదండి, చాలా రష్గా ఉంటుంది విజయవాడ అమ్మవారు. అసలు దుర్గామాత నవరాత్రులు అయితే అస్సలు ఖాళీ ఉండదు, చాలా ఇబ్బంది పడాలి. సో అందుకని చెప్పేసి ఇంకా మాల తీయడానికి ఇంకా దసరాకి ఫోర్ డేస్ ముందే వచ్చేసి వీళ్ళందరూ స్టార్ట్ అయ్యారనమాట. నేను కూడా అనుకోకుండా బాబుకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ముడుపు ఉందండి. సో అది కూడా ఎలా పట్టుకెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఉండగానే ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లోనే నేను రెడీ అయిపోయి వెళ్ళిపోయాను అనమాట. అప్పటికి ఒక సీట్ ఖాళీ ఉంది అంటే అని చెప్పేసి వెళ్ళిపోయాను. సో ఇలా ఈ సంవత్సరం దసరా ఇంకా నవరాత్రులు అలా అనుకోకుండా తల్లిని దర్శించుకోవడాలు, తల్లికి పూజలు చేయడాలు అన్నీ మంచిగా అయిపోయాయండి. చాలా నాకు బాగా నచ్చింది అనమాట. మేము వచ్చేసి ఆ రోజు నైట్ అరౌండ్ టెన్కి స్టార్ట్ అయ్యామండి అందరం కలిపి. టెన్కి స్టార్ట్ అయ్యి అక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీకి ఇలా ఫోర్ థర్టీకి వెళ్ళిపోయామండి. ఫోర్ థర్టీకి వెళ్ళి మేము దర్శనానికి మళ్ళీ స్టార్ట్ అయిపోయి వెంటనే స్నానాలు చేసి ఇంక దర్శనం లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. మాకైతే చాలా అప్పుడు పర్లేదండి, ఆ టైంలో మేము వెళ్ళిన టైంలో ఆ సిచ్యువేషన్కి చాలా ఖాళీగా అనిపించింది. కానీ దసరా రోజు వెళ్ళినప్పుడు అయితే మాత్రం అస్సలు ఇంకా రైల్వే స్టేషన్ నుంచి లైన్లు కట్టుకొని వెళ్ళారట, చాలా ఇబ్బంది పడ్డారట. సో మా అత్తయ్య గారు కూడా మాల వేసి వెళ్ళారటండి, సో చెప్పారనమాట. ఇలాంటి ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో కొందరు వచ్చేసి మా అత్త కూడా అండి, మా అత్త మా అత్త కూడా బాగా మాల వేశారు. సో ఆవిడ అందరం కలిపి వెళ్ళామన్నమాట. సో మేమైతే స్నానాలు చేసేసి అక్కడైతే మేము రెడీ అయిపోయాము. సో అక్కడ వచ్చేసి డ్రెస్సులు అయితే ఎవరు చేంజ్ చేసుకోలేదండి. మెయిన్ అక్కడ temple దగ్గర అంతా బాగానే అనిపిస్తుంది అండి, కానీ నేను ఎప్పుడు ఎవరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఒకటే అనిపిస్తూ ఉంటుంది. అక్కడ మెయింటెనెన్స్ ప్రాబ్లం అంటే ఎవరైనా ఆడవాళ్ళు బట్టలు చేంజ్ చేసుకోవడానికి ఏమైనా అలాంటి ఏర్పాట్లు ఏమీ ఉండవండి అక్కడ, చాలా ఇబ్బందిగా ఉంటుంది అది మాత్రం. సో మీలా అది అలా ఎవరైనా ఫేస్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ మేము ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాష్రూమ్స్ అవన్నీ ఉంటాయి, కానీ అక్కడ తిరిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో ఆడవాళ్ళకి బట్టలు మార్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని వచ్చేసి ఇంకా భవానీలు కూడా రెస్ట్ చేంజ్ చేసుకోలేదు, మేము నేను కూడా ఇంక చేసుకోలేదండి. ఆ తడి బట్టలతోనే మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇలా మూడు లైన్లు అయితే పెట్టారండి. ఒక్కొక్క మధ్యలో మేమైతే మధ్య లైన్లో అలా ఒకే అందరం కలిపి ఒకే లైన్లో వెళ్ళామన్నమాట. ఎందుకంటే అటు ఇటు వెళ్తూ ఉంటే మళ్ళీ మిస్ అయిపోతూ ఉంటామని చెప్పి ఒకే లైన్లో అలా ఫామ్ అవుతూ వెళ్ళాం చివరి వరకు. సో కొండ మీద అమ్మవారి ప్ర రూపం అని చెప్పి చూపిసి మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది. అసలు ఇంకో విషయం ఏంటంటే కృష్ణానది చాలా ఎక్కువ వాటర్ ఉందండి. అసలు చాలా అసలు చూస్తుంటే భయంగా ఉండేదన్నమాట. నైట్ పూట చూస్తుంటే ఇంకా భయంగా ఉండేది. నీరైతే చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడు వర్షాలు పడడం వల్ల చాలా ఎక్కువగా ఉండేదండి. సో మేమైతే ఇలా మధ్య లైన్లోనే అటు ఇటు మిస్ అవ్వకుండా ఆ లైన్లోనే అలా లైన్ కడుతూ వెళ్ళామన్నమాట. సో నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. నేను విజయవాడ వచ్చేసి ఒకసారి నేను పెళ్ళికి ముందు చా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అయితే చాలా మంచిగా ఫస్ట్ టైం అండి అదే నాకు దర్శనం అనమాట. ఫోర్ ఓ క్లాక్కి ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళాము. సో అప్పుడైతే ఎవ్వరూ లేరండి, పంతులు వీళ్ళు తప్ప ఎవ్వరు లేరనమాట. సో ఆ టైంలో నవరాత్రులు అలాంటివి ఏం కూడా లేవు. సో మేము ఆ టైంలో బాగా చూసాను అనమాట తల్లిని. చాలాసేపు అక్కడే నించొని అలా దర్శించుకునే భాగ్యం అయితే నాకు దొరికింది. సో అప్పటి నుంచి ఇంక మళ్ళీ అలాంటి ఛాన్స్ అయితే రాలేదండి. ఇంకెప్పుడు వెళ్ళినా ఇలా హడావడిగా వెళ్ళి దండం పెట్టుకోవటమే.
సో చూస్తున్నారు కదండి, నది అసలు చాలా ఎంతవరకు అసలు రోడ్డు నది కలిపే ఉందా అన్నట్టు ఎంతవరకు ఉందో చూడండి. అసలు మార్నింగ్ అలాగే మేము చెప్పాము కదండి, ఇంక ఎర్లీ మార్నింగే లైన్ స్టార్ట్ అయిపోయాము. అలా అలా మేము దర్శనానికి వెళ్ళేసరికి ఇలా మార్నింగ్ అయితే అయిపోయింది, సూర్యోదయం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కోతులు అండి, ఒకటి ఒకటి వచ్చేసి మొత్తం కొండ నిండా వచ్చేసాయండి కోతులు. అక్కడ లాస్ట్ వరకు మేము షూట్ చేయలేదు, లైన్ అలా వెళ్ళిపోయాము. ఒకటి రెండు వచ్చాయి అనుకున్నాము, కానీ ఆ సైడ్ ఉన్న కొండ మొత్తం ఆ కోతులు కనిపించాయి అనమాట, కొండ కనిపించలేదు, అన్నీ వచ్చేసాయి అనమాట. సో మా లైన్స్ అయితే ఇలా నార్మల్గానే సాగిందండి, అంటే ఎక్కడా ఆగలేదండి, ఆగకుండా అలా నడుస్తూ నడుస్తూ అలా వెళ్ళిపోయాము. ఇంకెక్కడ అలా స్ట్రక్ అయిపోయి ఉండాల్సిన అవసరం అయితే రాలేదు. సో ఇలాగ ద ఎంతవరకు దూరం ఉంది, ఎన్ని మీటర్స్ ఉందని కూడా పక్కన అలా బోర్డ్స్ అనేది పెడుతూ ఉన్నారనమాట. సో మొత్తం విజయవాడ అక్కడ దుర్గామాత కొండ దగ్గర నుంచి అలా చూడండి ఎలా కనిపిస్తుందో, వాటర్ అక్కడ ఉన్న సిటీ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది, వ్యూ అనేది చాలా బాగుంది. మేమైతే దగ్గరగా వచ్చేసామన్నమాట. సో అమ్మవారి గుడి అయితే దగ్గరగా వచ్చేసాము. కానీ మేము ఉన్న చాలా కొంచెం ఖాళీగా వెళ్ళామండి. మేము అక్కడ ఆ నవరాత్రులు ఆ టైంలో అంత ఖాళీగా వెళ్ళడం చాలా అదృష్టం అని చెప్పాలి. అసలు నార్మల్గా అయితే విజయవాడ నవరాత్రులు అనేది అసలు ఖాళీ ఉండదండి, అలా తొక్కులాడుకుంటూ అసలు చాలా ఇబ్బందిగా వెళ్ళాల్సి వస్తుంది. ఎంతమందో భక్తులు వస్తూనే ఉంటారు. మేమైతే చాలా అదృష్టం అని చెప్పుకోవాలండి. మాకైతే దర్శనం కూడా సెవెన్ థర్టీ కల్లా అయిపోయిందండి. ఫోర్ థర్టీకి దిగాము, రెడీ అయిపోయినాం, ఇంకా స్నానాలు చేసి వెంటనే బయలుదేరామండి. ఇంకా మాకు ఏడున్నర కల్లా దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మేము దర్శనం చేసేసుకొని వస్తూ ఉంటే అక్కడ ఏ ఏ ఏ నక్షత్రాలకి ఏ చెట్టు అనేది అని చెప్పేసి అక్కడ బోర్డులో రాసి ఆ చెట్టు అనేది అక్కడ ఉంచారనమాట. అది వచ్చి చాలా దూరం నుంచే షూట్ చేశాను. మేము ఎలా వస్తూ ఉంటే అక్కడ పులిహోర పెట్టారనమాట, ప్రసాదం అనమాట. అది కూడా కొంచెం లెఫ్ట్ సైడ్ మనం వెళ్తూ ఉంటే అక్కడ చాలా పెద్దగా కొత్తగా కడుతున్నారు. అక్కడ వచ్చేసి పులిహోర అనేది పెట్టారనమాట. మేము ఇంకా చూసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా వచ్చేసామండి. మేము ఇది స్టార్ట్ రిటర్న్ అయిపోతున్నాం అనమాట. మేము ఆ రోజు ముందు రోజు నైట్ టెన్కి బయలుదేరి ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా వేరే గుళ్ళకి ఏమి వెళ్ళలేదండి. అసలు ఆ బస్సు ప్రాబ్లం వచ్చేసి ఇంకా మేము విజయవాడ ఒకటి చూసుకొని వచ్చేసామన్నమాట. మేమైతే బస్సులో అందరం అండి. వచ్చేసరికి సాయంత్రం ఐదులా అయిపోయింది. సో ఇంకా ఈవినింగ్ అనమాట గ్రీనరీ అన్ని చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసామండి. హ్యాపీ జాగ్రత్తగా వాళ్ళు జాగ్రత్తగా వచ్చేసాము. ఆ తల్లి దయ వల్ల చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకా పేటకంలో లాస్ట్ డే అనమాట. ఆ రోజు వచ్చేసి భవానీలు అందరూ కొంచెం భిక్ష పెట్టుకుందాము అని చెప్పేసి అని ప్లాన్ చేసుకున్నారు. ఎవరికి తోచింది వాళ్ళు పెట్టుకొని అందరూ అయితే భోజనాలు పెట్టుకున్నారనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇది వచ్చేసి అండి నేను చెప్పాను కదండి, దసరా అయిపోయిన మారువారం నున్నబర్తిలో దుర్గామాత ఆలయం దగ్గర ఘటాలు uregimpu జరిగి అక్కడ భోజనాలు కూడా నాన్ వెజ్ కూడా పెడతారనమాట. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదండి, అక్కడే ఉన్నా కూడా. సో ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. మా అక్క వచ్చేసి నాకు చెప్పారు ఎలా అని.
అక్కడ ఘటాలు అటు ఊరేగిస్తారు, వెళ్ళు బాగుంటుంది అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి మేము ఆరు గంటలకి బయలుదేరి వెళ్ళండి అంటే మేము ఆరున్నర ఆరున్నరకి ఇలా బయలుదేరి గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి. కొండ మీద గుడి దగ్గరికి వెళ్ళిపోయాం డైరెక్ట్గా. కానీ మాకు తెలియలేదన్నమాట. యాక్చువల్లీ వచ్చేసి అక్కడ భక్తురాలమ్మ ఇంటి దగ్గర ఆ ఘటాలన్నీ రెడీ చేసి పేర్లు రాయించుకొని ఎవరి పేరు నమోదు చేయించుకుంటే వాళ్ళకే ఘటాలు అనేది ఎత్తుతారట. సో అలా ఎత్తి ఊరంతా ఒక ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ కొండ మీదకే ఘటాలతో తల్లి దగ్గర నడుచుకొని రావాలన్నమాట ఊరేగింపుతో. సో మాకు తెలియదు, నార్మల్గా వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా అని చెప్పేసి మళ్ళీ భక్తురాలు ఇంటి దగ్గరికి మళ్ళీ వెళ్ళామండి. కొండ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చాము. కొంచెం దూరమే ఉంటుంది, లైటింగ్స్ కూడా అంత సరిగ్గా లేవు. వచ్చి ఇదండి గద్దె అంటారనమాట. అక్కడ ఒక రూమ్ అనేది సపరేట్గా ఉంచుకుంటారనమాట అమ్మవారి కోసం. సో భక్తురాలు అమ్మ ఇంటి దగ్గర ఆ పేర్లు చాలా ఇక్కడైతే నిజంగా మెరాకిల్ అనే చెప్పాలండి. అస్సలు నేనైతే అస్సలు కోసం కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. విజయవాడ వెళ్ళడం అనేది ఇంకా పావు గంట ముందైనా ఓకే అని నాకు తెలిసింది కానీ ఈ నిజంగా ఈ ఘట్టం ఎత్తుకుంటానని మాత్రం నాకు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నేను నిజంగా తల్లి దయ అనుకోవాలి. ఎందుకంటే అసలు నేను పేరు నమోదు చేసుకోలేదు. నేను వచ్చేసరికి పేర్లన్నీ నమోదు చేసేసుకున్నారు, అందరు ఘటాలు కూడా ఎత్తేసుకున్నారు సగం మంది. ఇంకా డాడీ నేను అడుగుతూనే ఉన్నామన్నమాట. ఇంకా వచ్చేసి ఎనిమిది మిగిలిపోయండి, నూట ఎనిమిది ఎత్తుకున్నారు, అందులో ఎనిమిది మిగిలిపోయాయి అనమాట టవల్స్ లేక. సో ఏదైనా అది టవల్ కానీ ఏదైనా కొంగు కానీ పెట్టుకొని దాని మీద ఎత్తుకోవాలట, ఊరికనే ఎత్తుకోకూడదట ఘటం అనేది. సో నేను ఎలా అయినా ఏదేమైనా సరే ఘటం ఎత్తుకునే వెళ్ళాలి, ఇంకా అప్పుడు కదలేదు లేదు అనుకొని అక్కడే ఉన్నానండి అలా నించొని. సో అక్కడ వచ్చేసి ఏం చేయాలో తెలియక ఇక్కడ మా చుట్టాలు ఆవిడ కూడా అత్తయ్య అవుతారనమాట. ఆవిడ వచ్చేసి తీసుకొని ముందు ఎత్తుకున్నారు. ఎవరైనా టవల్ ఏమైనా అరేంజ్ చేస్తే నీకు ఇచ్చేస్తాను మధ్యలో అన్నారనమాట. సర్లే ఇంకా హోప్ అంతా వదిలేసుకున్నానండి, ఇంకా అయ్యే అయ్యే పని కాదు, నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ముందుగా వెళ్ళరా అప్పుడు తీసుకుందాం అని చెప్పి అనుకున్నాను. సో ఇంతలోకి ఒక అతను వచ్చారనమాట, దేవుడిలాగా వచ్చి ఇంకా ఆ పక్కనే ఉన్న ఒక చీర అనేది చించి నాకు ఒక పెట్టారనమాట. సుమ్మలాగా పెట్టి అప్పుడు ఘటాన్ని వచ్చి నాకు ఇచ్చారనమాట. నిజంగా అసలు తల్లి ఉంది అనుకున్నానండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు అసలు నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ముందు వరకు. ఆ సెకండ్ నేను ఘటం నా తల మీద వచ్చేంత వరకు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఎత్తుకుంటానని. సరే మొత్తానికి ఘటాలు ఎత్తుకొని అయితే మేము స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ ముందుగా త్రిశూలం పట్టుకొని వెళ్తున్నారు కదండి, ఆవిడ వచ్చేసి భక్తురాలమ్మ అనమాట. ఆ temple కట్టించి అక్కడ అన్ని చెప్తూ ఉండేవారు అనమాట. మేము ఇక్కడైతే ఘటం ఎత్తుకున్నాను. చాలా చాలా దూరం వెళ్ళాలండి నడుచుకుంటూ. చాలామంది వచ్చేసి ఇలా మార్చుకుంటూ మార్చుకుంటూ తీసుకొని వచ్చారు, కానీ నేను ఎక్కడ ఎవరికి ఇవ్వడం కానీ మార్చడం కానీ చేయలేదండి. లేనా అంటే ఒక సెంటిమెంటల్గా ఒక నాకు ఇది వచ్చిన అదృష్టంగా ఫీల్ అయ్యాను. సో ఫస్ట్ టైం కదా, ఇంకా ఇలా ఎవరికి ఇవ్వకూడదన్న ఫీల్లోనే ఉన్నాను అనమాట. అంటే ఎవరికైనా ఇచ్చేస్తే ఏదో అవుతుందని కాదు, అంటే ఏదైనా ఒక మన మనసులో అనుకున్నాం కదా ఒక అని చెప్పేసి ఇంకా అలా ఫీల్తో ఉండిపోయాను అనమాట. సో నేనైతే ఇంకా చివరి నుంచి ఊర్లో వచ్చేసి మెయిన్ సర్కిల్ ఉంటుందండి ఆ ఊర్లో నునపర్తిలో. ఆ సర్కిల్లో ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కొండకెక్కారనమాట. సో కొంచెం దూరమే ఉంటుందండి, లైటింగ్ అనేది కూడా కొంచెం తక్కువగా ఉంటుంది, ఎందుకంటే విలేజ్ కదండి, అంతే ఇంకా డెవలప్ అవ్వలేదన్నమాట. ఆ గుడి అయితే ఎప్పటి నుంచో ఉందండి. ఇక్కడ మాల వేయటం మాల తీయటం అన్నీ జరుగుతూనే ఉంటాయి, కానీ వెళ్ళే దగ్గర రోడ్డు అనేది సరిగ్గా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయలేదండి. సో ఇప్పుడిప్పుడే అన్నీ చేస్తూ ఉన్నారనమాట.
సో ఇంక మేమైతే ఇంకా అలా ఘటాలు ఎత్తుకొని ఆ డప్పుల సౌండ్తో ఇంకా అలా మధ్య మధ్యలో తల్లిలో అలా వాలటము అన్నీ చూసుకుంటూ ఇంక మేమైతే చివరి వరకు పట్టుకొని వెళ్ళామన్నమాట. అక్కడ వచ్చేసి నేను ఫస్ట్ టైం అనమాట, నాకు కూడా తెలియదు, ఎప్పుడు వెళ్ళలేదు. అంటే ఇలా జరుగుతుందని తెలుసు కానీ ఇలా ఘటాలు నేనైతే డైరెక్ట్గా ఎప్పుడు వెళ్ళలేదండి. మార్నింగే వెళ్ళి తల్లి దర్శనం చేసుకొని కుంకుమ పూజలు చేసుకొని వచ్చేసేవాళ్ళు మీ దసరా టైంలో. ఇలా మారవారం పండగకైతే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి మా డాడీ షూట్ చేశారనమాట. ఎక్కడెక్కడ నేను కనిపిస్తున్నాను అక్కడ అలా షూట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా తెలిసిన వాళ్ళు చాలామంది కనిపించారు అక్కడ కూడా. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు నేను ప్రత్యేకంగా ఫస్ట్ టైం, మా డాడీ కూడా ఎప్పుడు ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు దసరా టైంలో వెళ్ళడమే కానీ ఇప్పుడు మా డాడీ వాళ్ళు కూడా వెళ్ళలేదట. ఇక్కడ వచ్చేసి ఆ రోజు మాత్రం భోజనాలు అరేంజ్ చేశారండి నైట్ టైం కూడా. కాకపోతే ఏంటంటే నాన్ వెజ్ కూడా పెట్టారండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్ అని చెప్పేసి సపరేట్గా పెట్టారండి. మేమైతే నాన్ వెజ్ తినను కాబట్టి సో వెజ్ తిన్నామన్నమాట. సో నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తల్లి గుడి దగ్గర నాన్ వెజ్ ఎలా పెడతారో అనుకున్నాను. అమ్మవారి temple కదా అని చెప్పేసి అక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పారనమాట. ఇక్కడ మేమైతే అక్కడ నుంచి నడుచుకొని వచ్చేసి మేము అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్కి స్టార్ట్ ఎనిమిది గంటలకి మొదలైన ఘటాలు ఊరేగింపు అనేది అక్కడికి వచ్చేసరికి పది అయ్యిందండి. గుడికి వచ్చేసరికి కొండ కింద వచ్చేసరికి పది అయిపోయిందనమాట. చాలాసేపు అసలు నడవనివ్వలేదు. ఇంకా అమ్మవార్లు రావటం ఇలా చాలా ఇబ్బందిగా అలాగా సాగింది. సో ఇక్కడ వచ్చేసి తొలిమెట్టు అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ అమ్మవారు ఎటువైపు స్టార్ట్ చేస్తారో అటువైపు నుంచి ఘటాలన్నీ కూడా ఒకే లైన్లో వెళ్ళాలన్నమాట. ఇక్కడ స్టెప్స్ ఉంటాయండి, ఇక్కడ మెట్లు ఎక్కుకొని వెళ్ళాలి. అక్కడ అమ్మవారి కొండ మీద ఎక్కిన తర్వాత కూడా మెట్లు ఉంటాయండి. అక్కడ కూడా కొంచెం జాగ్రత్త చూసుకునే వెళ్ళాలి, ఎందుకంటే మన తలపైన ఘటాలు ఉంటాయి, కింద మనం చూడటానికి అవ్వదు. ఎవరు ఎక్కుతున్నారో ఎవరు ఎక్కడ కాలు పెట్టారో కూడా ఒక్కొక్కసారి తెలిసి ఉండదు అనమాట. సో మొత్తానికి నిజంగా అయితే నాకు అసలు ఒక మెరాకిల్ అనే చెప్పాలండి. ఎలాంటి ఆయాసం రావటం కానీ ఇబ్బంది అనిపించడం నాకు జరగలేదు. చాలామంది ఆడవాళ్ళు అయితే మొత్తం ఒళ్ళంతా నీరు కారేసి అలా కళ్ళు తిరిగి పడిపోవటం, అసలు ఇంకా ఘటాలు వదిలేయటం, కొందరు ఘటాలు అయితే కొండెక్కిపోవటం అలా చాలా జరిగాయి అన్నమాట. సో కొందరు ఆడవాళ్ళు అయితే ఇంకా అక్కడే వదిలేస్తే వేరొకరు పట్టుకోవడం అలా జరుగుతూ ఉంది. నేనైతే ఎక్కడా వదలలేదండి. సో నాకు అయితే అంత ఇబ్బందికరంగా ఏం చూసినంత ఇబ్బందికరంగా నాకు అనిపించలేదు, చాలా మంచిగా సాగింది. మేము అక్కడైతే ఇంకా అలా ఘటాలు తల్లికి సమర్పించేసి ఆ తల్లికి ఇలా మనం దర్శనానికి వెళ్ళి మూడు ఆ పైన ఎక్కిన తర్వాత తల్లి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలన్నమాట. మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత లోపల వారికి అమ్మవారిని దర్శించుకొని ఘటాలు అనేది బయట పెడతారనమాట తీసుకొని. సో మొత్తం అందరితో అయితే ముగిసినట్లే, మొత్తానికి నా మొక్కు కూడా అయిపోయినట్లే. సో ఆ తల్లి దయ నిజంగా నా మీద ఉందని నేను అనుకున్నానండి. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, చాలా చాలా మంచి వీడియో అనేది నేను పోస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ చూసారు కదండి ఎంత బాగా ఉన్నాయో ఘటాలు. అందరూ తిరుగు రౌండ్ మూడు మూడు సార్లు తిరగాలన్నమాట, తల చుట్టూ ప్రదక్షిణ అనేది చేయాలన్నమాట.
సో మేమైతే ఇంకా మా ఘటాలను సమర్పించేసి భోజనాలు చేసేసి వచ్చేసామండి. ఇంకా వీడియో అయితే ఇదే అనమాట. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నాకు దసరా నవరాత్రులు కానీ ఇవన్నీ మంచి మంచిగా అయ్యిందనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? దసరా అయిపోయిన తర్వాత ఇప్పుడు వీడియో పెట్టాను అనుకోకండి. సో ప్లీజ్ ఫుల్గా వీడియో వాచ్ చేసినందుకు thanks for watching. So ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. Thanks for watching. So చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ మధ్యలో ఎవరెవరో నన్ను అంటే యూట్యూబ్లో ఆల్రెడీ నా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరో ఏమో అయ్యి ఉంటారు మేబీ. సో నాకు అలా వచ్చేసి ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చేస్తూనే ఉన్నారనమాట. సో నాకైతే కొంచెం విచిత్రంగా అనిపించేది. సో ఎవరో నాకు తెలియని వాళ్ళు అందరూ నాకు ఫొటోస్ తీసుకోవడం, వాళ్ళు తీసుకుంటుంటే నాకు చాలా కొత్తగా అనిపించింది అనమాట. జై దుర్గా భవాని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.